కాకతాళీయంగా స్నేహితుల దినోత్సవం ఈరోజు ఈ సత్కారం జరగడం చాలా సంతోషంగా ఉంది. నా స్నేహితుడైన నెల్లూరు వాళ్ళందరికీ, స్టేజ్ మీద ఉన్న స్నేహితులకు, నా కోసం వచ్చిన నా మిత్రులకు, అందరికంటే ముఖ్యంగా నా ప్రయాణ స్నేహితుడు యజ్ఞావతుల శేషగిరీశానికి నా శుభాభినందనలు. నేను నెల్లూరు బయట ఉన్నాను ఇప్పుడు, కానీ నెల్లూరు నా లోపల ఉంది, ఎప్పటికీ ఉంటుంది. ఎక్కడికి పోయినా ఇందాక మా కుర్రాడు చెప్పాడు కదా, పక్క జిల్లాకు పోయినామనుకో మాది నెల్లూరు అండి అంటాం, పక్క రాష్ట్రానికి పోయామనుకో గొంతు కొంచెం పెరుగుతుంది, మాది నెల్లూరు అండి అంటాం. అమెరికా పోయినామనుకో we are from Nellore అంటాం. అది మన నెల్లూరు గొప్పదనం. నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉందా అని అడుగుతాను, లేదండి. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు ఉందా అని అడుగుతారు, లేదండి, నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటాం. సో ముందు నెల్లూరే. నాకు నేను ఊహించలేదు మా అనంతు. నేను చాలామందికి హైదరాబాద్లో సత్కారాలు చేసాం, ఇక్కడ కావన్న పరిషత్తులో చేసాం, సన్మానాలు చేసాం. నన్ను కూర్చోబెట్టి ఒక దండేసి కిరీటం పెట్టి ఇంత పెద్ద ఎత్తున చేస్తానని నేను ఊహించలేదు. కానీ అన్న చెప్పాడు, ఇక్కడ సత్కారం చేయించుకుంటే నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ వస్తాయని. ఏమో ఎట్లా వస్తాయో చూద్దాం. అన్న అన్న ఆశీస్సు అది ఊరికే పోదు, ముందు ముందు చాలా అవార్డ్స్ వస్తాయి. బాలుగారి మాట, ఇదే స్టేజ్ మీద బాలుగారితో కలిసి ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నాం. నేను సినిమా ఇండస్ట్రీకి పోవడానికి కారణం బాలుగారు. గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు మనతో లేని స్నేహితులు వెన్నెలకంటి, ఏవి శివకుమార్, పాపాయి సుబ్బారావు, చాలామంది కామేశ్వరరావు అందరు లేరు. వాళ్ళని కూడా మనం ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. నాకు తెలిసినంత ఇరవై ఐదేళ్లలో ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు మేము కామేశ్వరరావు నాటక పరిషత్తు చేశాం. ఇప్పుడు కూడా శేషగిరీశం కార్యక్రమాలు చేస్తున్నాడు, మా అనంతు కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం ఈ కార్యక్రమాలు చేయగలిగామంటే మాకు అండ దండ ఆశీస్సు అన్నీ మా హజరత్ బాబా అన్న.
ఆయన నాకు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వసతి ఏర్పాటు చేసి అన్ని దగ్గర. ఈరోజు ఈరోజు నాకు హోటల్లో రూమ్ ఇచ్చాడు. ఓకే, పాత రోజులు ఓకే. నన్ను ఎత్తుక్కుంటూ ఆయన నా రూమ్కి రావడం ఏమిటండి అన్న, నేను నీ దగ్గరికి వస్తానన్నాను. లేదమ్మా నేను వచ్చాను అని ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చాడు. అది ఆయన మనస్సు, ఆయన మనస్సు, ఆయన వాత్సల్యం, ఆయన వాత్సల్యం మా అనంతు ఫ్రెండ్షిప్, మీ అందరి అభిమానం, నెల్లూరు తల్లి ఆశీస్సు నేను ఇక్కడ నిలబడడానికి కారణం. నేను ఖుషీకి డైలాగ్ రైటర్ని, పవన్ కళ్యాణ్ ఖుషీకి, చిరంజీవి గారి హిట్లర్కి రైటర్ని. మొన్న రిలీజ్ అయింది హరిహర వీరమల్లు మా రత్నం గారిది, దానికి కూడా కరివేపాకు పనిచేశాడు. నాకు thanks card చేశాడు మా రత్నం గారు. బన్నీ బద్రీనాథ్ అల్లు అర్జున్ చేశాను. క్షేమ యోగి మన ప్రభాస్ది యోగి అడవి రాముడు చేశాను. చెప్పండి ఆనందం, నాకు ప్రాంప్టింగ్ ఏంటి? మహేష్ బాబు యువరాజ్ సినిమా చేశాను, వెంకటేష్ రాజా చేశాను, దేవుళ్ళు క్షేమంగా వెళ్ళి రామగారండి. నేను ఎందుకు చెప్తున్నానంటే గర్వంగా చెప్పడం లేదు, తల్లి దగ్గరికి వచ్చి బిడ్డ చెప్పుకున్నట్టు, తల్లితో బిడ్డ చెప్పుకున్నట్టు మీతో చెప్పుకుంటున్నాను నేను, నెల్లూరు చెప్పుకుంటున్నాను. నేను నేను వెంకటేశ్వర యూనివర్సిటీలో లాలో గోల్డ్ మెడల్ సాధించాను. ఇండియన్ ఎకనామిక్ లా అన్న పేపర్లో నాగపూర్ యూనివర్సిటీలో హైయెస్ట్ మార్క్స్ సాధించాను. ఆ యూనివర్సిటీలో ఆ లాలో మహానుభావుడు పివి నరసింహారావు గారు కూడా అక్కడే చదివారు. ఆ యూనివర్సిటీలో, ఆయన చదివిన యూనివర్సిటీలో నేను చదివాను. ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను. పిహెచ్డి ఎగ్జామ్ చేస్తే యూనివర్సిటీ కన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాను. ఇవంతా నా తల్లి ఆశీర్వాదం, నా ఫ్రెండ్స్ ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం. ముందు ముందు కూడా ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా చేయబోతున్నాను. మీరందరి మనసులో మన నెల్లూరు మళ్ళీ కొట్టాలి అనుకున్నాను. రెండో దెబ్బ కొడదాం. మొదటి దెబ్బ అయిపోయింది, రెండో దెబ్బ ఇంకా బలంగా కట్టాలి మన నెల్లూరు అని చెప్పి మీరు అందరూ మనసులో అనుకుంటే అవ్వకపోతుందా ఏంటి? బాలుగారు తగ్గించడం కాదు, నిన్ను నీ గురించి ఎక్కువ చెప్పాలి, నువ్వు చేసావు. ఈరోజు అనంతకు ఇవన్నీ చేస్తున్నావు, చాలా సంతోషం అన్న అనంత్ బాబు అన్న. నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు నాగరాజు గారు అప్పటి నుంచి నాకు అన్నలాగా అప్పటి నుంచి నా మీద ఎంతో ప్రేమగా ఉన్నాడు. ఈరోజు నేను శివప్రకాష్ అంటే అన్నతో నాకు ఎక్కువ పరిచయం లేదు, మా విద్యార్థికి బాగా పరిచయం. ఈరోజు ఆయన కూడా నా సన్మానంలో వచ్చిన దానికి సార్ నాకు బాగా పరిచయం. అందరికీ ఇంకోసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. నా మళ్ళీ ఇంటర్వ్యూలు కొట్టేస్తాను. మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఉంది, చిరంజీవి గారి ఇంటర్వ్యూ, బర్త్డే ఇంటర్వ్యూ చూడండి యాక్ట్ టీవీలో. చిరంజీవి గారి గురించి నేను అన్నకొడతా, అది మీరు టీవీలో చూడండి. Okay, thank you.
D J Sunil K.